మీ Abhiruchi.
Crispy Vegetables తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. క్రిస్పీ వెజిటబుల్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కూరగాయ ముక్కలు 2 కప్పులు, మైదా పావు కప్పు, కార్న్ఫ్లోర్ పావు కప్పు, ఉప్పు తగినంత, మిరియాల పొడి 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 2, తరిగిన వెల్లుల్లి 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత. ఓకే రాజు గారు, మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి Crispy Vegetables?
చూపిస్తున్నానండి. సో ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకుంటాం. సో నూనె వేడిగా పెట్టేసుకుందాం.
ఓకే, అంటే ఈ స్నాక్ మనకి సూప్ కాంబినేషన్లో బాగుంటుందండి లేకపోతే ప్లెయిన్గా బాగుంటుందా?
ఎలాగైనా తీసుకోవచ్చండి.
ఎలాగైనా తీసుకోవచ్చా?
ఓకే, నెక్స్ట్ ఒక బౌల్లో మైదా, కార్న్ఫ్లోర్, సో దీంట్లో ఉప్పు, అలాగే మిరియాల పొడి,
మిరియాల పొడి. ఓకే,
నీళ్ళు పోసుకుని,
సో ఇక్కడ మనం బజ్జీల పిండిలా కలిపేసుకున్నాం.
అవునండి, దీంట్లో మనం కూరగాయ ముక్కలు వేసేసుకుని,
సో ఇవి పచ్చివే కదండి, ఉడకపెట్టిన కాదు, పచ్చి కూరగాయ ముక్కలే.
పచ్చివే అండి.
సో ఇక్కడ మనం స్లో ఫైర్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి.
అవునండి, పచ్చి కాబట్టి కొంచెం స్లోగా చేసుకుంటే లోపల వరకు బాగా ఉడుకుతుంది.
లేకపోతే రాజుగారు అంటే టైం కలిసి రావాలంటే మనం ఉడకపెట్టుకొని కూడా ఇలా చేసుకోవచ్చు,
హాఫ్ చేసుకుని, హాఫ్ ఉడకబెట్టి హాఫ్ బాయిల్ చేసుకుని మనం చేసేసుకోవచ్చు.
హాఫ్ బాయిల్ చేసుకొని. ఓకే
ఒక్కొక్కటిగా మనం వదులుకోవాలి.
ఓకే, సో అన్నీ మిక్స్ కాకుండా అంటే అతుకుపోతూ ఉంటాయి కదా
అవునండి.
రాజుగారు. సో ఇది డీప్ ఫ్రై అయిన తర్వాత మనం డైరెక్ట్గా సర్వ్ చేసుకొని తినడమేనా?
లేదండి, లైట్గా ఇంకొంచెం ఫ్లేవర్స్ కూడా యాడ్ చేస్తున్నాం మనం.
ఇంకొన్ని ఫ్లేవర్స్ కూడా యాడ్ అవుతాయా?
అవునండి,
ఓకే ఓకే రాజుగారు, ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. మరి ఈలోగా మాకు కార్వింగ్ చూపిస్తారా?
తప్పకుండా అండి.
మరి ఇవాళ కార్వింగ్ ఏంటి?
పండు మిరపతో ఒక ఫ్లవర్ చేస్తున్నాను, చాలా సింపుల్,
పన్నీర్తో ఫ్లవర్ పాసిబుల్ అవుతుందా?
చూపిస్తాను.
ఓకే చూద్దామండి. సో ఇంత సన్నగా ఉంది పండు మిరపకాయ, సో చూద్దాం ఫ్లవర్ ఎలా రెడీ అవుతుందో.
ఓకే, సో దీన్ని మనం ఫుల్ లెంత్లో జిగ్జాగ్గా కట్ చేసుకోవాలండి.
జిగ్జాగ్. ఓకే
ఇలా పెటల్స్ ఓపెన్ చేసుకుంటూ పోవాలి. సో ఇటువైపు నుంచి ఇక్కడ జాయింట్ కావాలి.
ఓకే,
సో ఇలా సపరేట్ సపరేట్గా. సో మినిమంగా మనకు ఒక 4 పెటల్స్ రావాలండి.
కాకపోతే ఇలా కట్ చేసేటప్పుడే చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే అది ఊడిపోయింది అనుకోండి మళ్ళీ వేస్ట్ అయిపోతుంది.
జాగ్రత్తగా.
ఓకే
వావ్, రెండు వాళ్ళే సపరేట్ అయిపోయినాయండి. అంటే ఇక్కడ మనకి 2 ఫ్లవర్స్ వస్తాయి ఒక పండు మిరపతో.
ఓకే, ఇలా కొంచెం ఒక దాంట్లో రెండు వచ్చేసాయండి.
ఓకే
ఇలా కొంచెం పల్పు ఉంటుంది కదండి, దాన్ని తీసేసేయాలి.
ఓకే ఓకే,
సో ఇలా చేసుకున్నాక మనం దీన్ని వాటర్లో వేస్తే ఇది బాగా విచ్చుకుంటుంది.
విచ్చుకుంటుంది. ఓకే,
ఓకే, నేను ముందుగా చేసి పెట్టాను. ఓకే,
వావ్, అంటే విచ్చుకొని ఇలా ఫోల్డ్ అవుతుందా, లేకపోతే మనం ఇలా ఫోల్డ్ చేయాలా?
అదే అయిపోతుందండి, వాటర్లో వేయడం వల్ల
ఇలా చక్కగా ఇలా బెండ్ అవుతుందా?
బెండ్ అయిపోతుంది. ఎస్ అండి.
వావ్, చాలా బాగుంది. అండ్ లోపల కూడా అచ్చం ఫ్లవర్స్కి చిన్న చిన్నవి ఉంటాయి కదా, పాలిన్ గ్రెయిన్స్ లాగా చిన్న చిన్నవి, అవి కూడా న్యాచురల్గా అనిపిస్తున్నాయి ఇలా.
ఓకే, ఎస్ అండి. ఓకే, ఇవి కూడా అయిపోవచ్చాయండి.
ఓ రెడీ.
ఓకే, దీంట్లో ముందుగా ఎండుమిరపకాయలు
ఎండుమిర్చియా? అంటే ఇలా డైరెక్ట్గా తింటే బాగోదా అండి ఇవి?
అలా కూడా బాగుంటుందండి. అంటే సీజన్ కూడా చేసాం కదా, సాల్ట్ పెప్పర్ వేసాం మనం, అలా కూడా తినేసేయచ్చు.
ఓకే, అవును. ఓకే, ఎక్స్ట్రా టేస్ట్ రావాలంటే
ఇంకొంచెం ఇక్కడ స్పైసెస్ యాడ్ చేస్తాం. ఎస్, దీంట్లోనే సన్నగా తరిగిన వెల్లుల్లి అండి.
వెల్లుల్లి ఇంత బాగా సన్నగా చాప్ చేసుకోవాలండి మనం.
అవునండి. ఓకే, దీంట్లో కూడా కొద్దిగా ఉప్పు అండి,
ఉప్పు,
కొద్దిగా మిరియాల పొడి.
మిరియాల పొడి.
సో ఆ ముక్కలు దీంట్లో వేస్తారా? కొద్దిగా కొత్తిమీర అండి.
ఓకే, సో ఇంకా ready to serve.
okay, Yes,
So చూడ్డానికి ఆ ఫ్లవర్ ఎలా అనిపిస్తుంది అంటే ఇలా మొత్తం అన్ని ఫ్లవర్స్ మిక్స్ చేసాం కదా, మందార పువ్వు లాగా అనిపిస్తుంది కొంచెం.
ఒకే ఫ్లవర్లా కనిపిస్తుంది.
ఎస్,
ఓకే అండి, Crispy vegetables ready.
Ready.
మీ Abhiruchi.